బీజేపీ లోక్సభ అభ్యర్థుల రెండో జాబితాపై కసరత్తు జరుగుతోంది. కాసేపట్లో ఢిల్లీలో కీలక సమావేశం జరగబోతోంది. ఏపీ, తెలంగాణతో పాటుగా పలు రాష్ట్రాల నేతలతో నడ్డా భేటీ అవుతారు. ఈ సమావేశానికి అమిత్ షా, బిఎల్ సంతోష్ కూడా హాజరవుతున్నారు. అభ్యర్థుల జాబితాని షార్ట్ లిస్ట్ చేయబోతున్నారు నేతలు. ప్రస్తుతం బీజేపీ లోక్సభ అభ్యర్థుల సెకండ్ లిస్ట్ పై కసరత్తు జరుగుతోంది. మరి కాసేపట్లోని దీనికి సంబంధించి ఢిల్లీలో కీలక సమావేశం జరుగుతోంది. ఏపీ, తెలంగాణతో పాటుగా పలు రాష్ట్రాల నేతలతో జేపీ నడ్డా భేటీ అవుతారు. అంతేకాదు అమిత్ షా, బిఎల్ సంతోష్ కూడా ఈ సమావేశానికి హాజరవుతారు. ఈ సమావేశంలోనే అభ్యర్థుల జాబితాని షార్ట్ లిస్ట్ చేయబోతున్నారు నేతలు. మా ప్రతినిధి మహాత్మా లైవ్ లో జాయిన్ అవుతున్నారు తాజా సమాచారంతో. మహాత్మా, సో బీజేపీకి సంబంధించిన నెక్స్ట్ లిస్ట్ లో ఎన్ని పేర్లు వచ్చే అవకాశం కనిపిస్తోంది?
బీజేపీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ మొదటి తర్వాత 195 మంది పేర్లతో మొదటి జాబితాను విడుదల చేసిన విషయం తెలిసిందే. మరో 2 రోజుల్లో బీజేపీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ మరో దఫా భేటీ కాబోతుంది. అందుకు తగిన ప్రిపరేటరీ సమావేశం ఇప్పుడు జరుగుతోంది. దానికి సంబంధించే గతంలో దాదాపు 12 రాష్ట్రాల్లో అభ్యర్థుల ఎంపికకి సంబంధించిన కసరత్తు చేపట్టగా ఇప్పుడు కూడా ఒడిశా, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, చండీగఢ్, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల అభ్యర్థుల ఎంపిక మీద కసరత్తు చేపట్టబోతున్నారు. గతం ఈ మొదటి జాబితాలో ఈ రాష్ట్రాల నుంచి ఎక్కడా కూడా ఈ పేర్లు లేవు కాబట్టి ఈసారి ఈ రాష్ట్రాల నుంచి అభ్యర్థులను ఎంపిక చేసే ఈ కసరత్తును ప్రారంభించారని చెప్పవచ్చు. మొదట ఒడిశాకి సంబంధించిన కోర్ గ్రూప్ నేతలతోటి బీజేపీ ముఖ్య నేతలు అమిత్ షా, జేపీ నడ్డా, అలాగే బిఎల్ సంతోష్ తదితరులు భేటీ అయ్యారు. ఈ మీటింగ్ జరుగుతోంది. ఒడిశా కోర్ గ్రూప్ భేటీ తర్వాత ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కోర్ గ్రూప్ భేటీ కాబోతోంది. ఏపీ నుంచి హాజరయ్యేందుకు రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరితో పాటుగా సీనియర్ నేత మాజీ అధ్యక్షులు సోము వీర్రాజు వచ్చారు. అలాగే సంస్థాగత వ్యవహారాల రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మధుకర్, ఈ ముగ్గురే ప్రస్తుతానికి ఢిల్లీకి హాజరయ్యారు. ఈ కోర్ గ్రూప్ మీటింగ్లో భాగంగా ఈ ముగ్గురు నేతలు అమిత్ షా, జేపీ నడ్డా, బిఎల్ సంతోష్, అలాగే శివప్రకాష్జీ వీరందరితో ఈ అభ్యర్థుల ఎంపిక మీద కసరత్తు చేయబోతున్నారు. దీనికంటే ముందు రాష్ట్ర స్థాయిలోనే ఒక వడపోత కార్యక్రమం జరిగింది. మొత్తం 175 అసెంబ్లీ స్థానాలకు, 25 పార్లమెంటు స్థానాలకు అభ్యర్థుల్ని తయారు చేసే కసరత్తుని చేపట్టారు. ప్రతి నియోజకవర్గం నుంచి కనీసం 3 పేర్లు ఉండేలాగా షార్ట్ లిస్ట్ చేసిన జాబితాను పట్టుకుని ఢిల్లీకి వచ్చారు. ఇప్పుడు ఆ జాబితాను ఈ కోర్ గ్రూప్ భేటీలో భాగంగా అధిష్టానం పెద్దలకు అందజేస్తారు. అయితే ఏపీలో పొత్తులు ఉంటాయా లేదా అన్న దాని మీద కూడా ఇవాళ స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే తెలుగుదేశం, జనసేన పార్టీలు మొదటి జాబితాను విడుదల చేసి సంయుక్తంగా ప్రచార కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాయి. బీజేపీ తమతో వస్తుంది అన్న ఆశాభావం వారు వ్యక్తం చేస్తున్నప్పటికీ బీజేపీ వైపు నుంచి ఎటువంటి రెస్పాన్స్ ఉంటుంది ఏంటి అన్న దాని మీద ఈరోజు స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఇవాళ మొత్తం అసెంబ్లీ అండ్ లోక్సభ అన్ని స్థానాలకు బీజేపీ అభ్యర్థులను ఎంపిక చేయాలని చెప్పి నిర్ణయించినట్టయితే పొత్తులు ఉండబోవు అన్నది మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.
రైట్.
ఒకవేళ పొత్తులు ఉన్నట్టయితే గనక దానికి తగ్గట్టుగా కూడా ఇవాళ సమావేశంలో చర్చించే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని మీద ఇవాళ క్లారిటీ వస్తుందని అయితే మనం ఎక్స్పెక్ట్ చేయాలి.